హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కాయలు చూపిస్తాను. మనకి ఇమ్యూనిటీ పెంచే కాయలు ఇవి. ఈ కాయలు ఎంతమందికి తెలుసో చెప్పండి. మన చిన్నతనంలో చక్కగా ఇవి కోసుకు తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే అసలు ఇప్పుడు వీటి గురించే తెలియదు. వీటి పేరు చీమ చింతకాయలు. చూడండి, చెట్లు పెద్ద పెద్దవి అవుతాయి. చీమ చింతకాయలు కోయడానికి మేము ప్రత్యేకంగా వెళ్ళే చీమ చింతకాయలు కోసాము. మా టౌన్షిప్లో స్టీల్ ప్లాంట్లో ఉన్నాయన్నమాట ఇవి. చూడండి, చెట్లు అయితే ఎంతెంత పెద్దవి ఉన్నాయో. ఈ కోయటం చాలా కష్టపడాలి కాయలు కొయ్యాలంటే, చాలా పైకి ఉంటాయి ఇవి. కాయలు అయ్యినప్పటికీ అందరూ కోసేసుకుంటూ ఉంటారు కదా. ఇవి ఏప్రిల్ మేలో ఎక్కువ వస్తుంటాయి. ఇవి మనకు దొరికినప్పుడు తినాలి. దీంట్లో సి విటమిన్ ఉంటుందంట, మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుందంట. షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా ఇవి పచ్చికాయలు తిన్నా షుగర్ తగ్గుతుందంట. చూసారా, ముగ్గిన తర్వాత ఈ కలర్ వస్తాయి ఇవి. ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కాయలు. మనతో పాటు సీమ చింతకాయలు కోయడానికి మన బాస్కో కూడా వచ్చాడు, చాలా కష్టపడిపోతున్నాడు. ఈ చీమ చింతకాయలు దొరికినప్పుడు మట్టుకి కంపల్సరీ కొనుక్కొని తినండి, హెల్త్కి చాలా మంచిదట. ఇవి ఏంటంటే మనం ఈ కర్రీ కూడా వండుకుంటారంట. ఇవి చీమ చింతకాయలు కర్రీ కూడా వండుతారంట. ఇవి నేను చిన్నప్పటి నుంచి తిన్నాము. మా స్టీల్ ప్లాంట్లు అయితే ఉండి ప్రతి సంవత్సరం తింటున్నాం మేము. మేము తింటున్నాం, మా పిల్లలకే ఇంకా తెలియదు ఈ చీమ చింతకాయల కోసం. వాళ్ళు అసలు ఎప్పుడూ తినలేదు, ఇచ్చినా తినరు కదా వాళ్ళు. తెచ్చుకొని మనమే తినడం, మేమే తింటాము. చూసారు ఎంత బాగున్నాయో సీమ చింతకాయలు. ఇలాంటివి మనకి సీజనల్ ఫ్రూట్స్ అన్నమాట. ఇవి దొరికినప్పుడు మనం తింటే మనకి బాడీలో విటమిన్స్ అన్నీ అందుతాయి. షుగర్ వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఇలాంటి కొంచెం పచ్చికాయలు తింటే ఒగరికి చాలా మంచిదంట. ఇవేంటంటే కొంచెం ఇలా ముగ్గినకాయ అయితే తీయగా ఉంటుంది, కొంచెం ఒగరు తీపు అలా ఉంటుందన్నమాట. పిక్క తీసేసి తినాలి. టేస్ట్ కూడా బాగానే, కొంచెం ఒగరు ఉంటుంది, ఎక్కువ తింటే గొంతు ఒగరుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి మంచిదన్నమాట ఇవి. సీమచింతకాయలని ఇంగ్లీష్లో Pithecellobium అంటారట. ఇంగ్లీష్లో ఉంటాయి కదా పేర్లు. ఈ సేమ్ ఈ సీమ చింతకాయలు ఏంటంటే మన చింతకాయలలాగే కనిపిస్తుంటాయి, పిక్కలు కూడా అలా ఉంటాయి కదా, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందేమో. సేమ్ మన సేమ్ చింతకాయలు అయితే సేమ్ అలాగే ఉంటుంటాయి కదా. అది ఇలాగ ఇప్పుడు మనము ఇవన్నీ పిక్కలు వలిసేద్దాం, చూపిస్తాను ఉండండి. పిక్కలు వలిసి చూపిస్తాను మీకు.
ఇప్పుడు మనకి ఇవి షాపుల్లో కూడా, మనకు ఫ్రూట్స్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి సీమ చింతకాయలు. ఇవి అందరూ ఇప్పుడు పాతకాలం నాటివి అందరూ తింటున్నారు కదా. అన్ని ఫ్రూట్స్ లాగే ఇవి కూడా ఇప్పుడు కేజీల లెక్క అమ్ముతున్నారు. ఇదివరకైతే ప్రతి పల్లెటూరుల్లోని చెట్లు ఉండేవి, అందరూ కోసుకుని తినేవారు, పిల్లలు ఎక్కువ తినేవారు. ఇప్పుడు పెద్దోళ్ళు తింటున్నారు ఇట్లా ఆరోగ్యం గురించి తెలిసి. ఇప్పుడు ఈ హెల్త్కి మంచిది ఇలాంటివే పూర్వకాలపు తిళ్ళే మనకు ఇప్పుడు హెల్త్కి మంచివి. ఇప్పుడు పిల్లలు ఎవరు ఇవి తినట్లేదు, అసలు వాళ్ళకి కాయలే తెలియట్లేదు. ఇలా కాయలన్నీ ఇప్పుడు మనం పిక్కలు ఒలిసేసుకుంటే చూడండి, ఇదిగో ఇలా ఉన్నాయి. పిక్కలు ఒలిసిన తర్వాత ఎర్రగా ఉన్నాయన్నమాట. సో తెల్లగా కొన్ని ఉంటాయి, ఎర్రగా కొంచెం ముగ్గిన తర్వాత ఇలా ఎరుపు వస్తాయి అన్నమాట. ఇలా ముగ్గిన కాయ అయితే కొంచెం ఎర్రగా ఉంటుంది, పింక్ షేడ్లో ఉంటుంది, పింక్ అండ్ వైట్ చాలా బాగుంటాయి చూడడానికి ఇవి. వైట్ వైట్ ఉంటే అసలు సేమ్ మల్లె మొగ్గల్లా కనిపిస్తుంటాయి. చూడండి ఒలిసిన తర్వాత ఎంత బాగున్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.